Hi hello guys, welcome to my channel Freestyle Fishers. Guys, ఇవాళ అయితే మనం పలమనేరులో ఉన్నాం, ఏపీ fishing store లో. ఇక్కడైతే మనం ఫీడ్ రెడీ చేస్తున్నాం. ప్రస్తుతానికి ఏమేమి ఐటమ్ వాడుతున్నామో ఏందనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. క్లియర్ గా చూడండి, మనం వాడే ఐటమ్ ఏమేమి ఉందో ప్రతి ఒక్కటి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి.
మొక్కజొన్న రఫ్, ఇది మొక్కజొన్న నైస్ మిక్సింగ్, గ్రైండింగ్ మిక్సింగ్ ఇది నైస్.
అంటే ఇదేమో దేన్ని చేస్తే ఇది వస్తుంది కదా.
అవును, అది గ్రైండింగ్ చేస్తే ఇది నైస్ వస్తుందండి. దీన్ని కలుపుకుందాం. ఇది వచ్చి మైదా పిండి, దీనిలో అంతా వేయకుండా కొంచెం ఇది వచ్చి గోధుమ పిండి.
అన్నా ఇప్పటి వరకు ఏమేమి కలిపినావు అన్న దీంట్లో మొత్తం?
అలా మొక్కజొన్న రఫ్, మొక్కజొన్న నైస్ పిండి, మైదా పిండి, గోధుమ పిండి.
ఓకే.
ఇది వచ్చి ప్రోటీన్ పౌడర్ అన్న, దీన్ని కొద్దిగా కలుపుకోవాలి మనం.
ఇదేంటంటే మనకి అంగన్వాడీ ఇస్తారు కదా, అంగన్వాడీ పిండి అనమాట. ప్యాకెట్లు చూపిస్తే మనకి స్ట్రైక్లు పడతాయి అని చెప్పి డైరెక్ట్ పోసేసినాము. ఇప్పటి వరకు అయితే మొత్తం 5 ఐటమ్లు వేసినాము. నెక్స్ట్ వచ్చేసి
ఇందులోకి గానిగి పిండి అండి.
ఎట్లుంటుంది, ఎట్లా వస్తుంది అది?
ఇది మిషన్ లో వచ్చి చిన్న గింజలు వేస్తే వేస్టేజ్ వస్తుంది కదండి, ఆ మిషన్ పిండి చిన్న గింజల పిండి, ఇది గానిగి పిండి అంటారు దీన్ని.
మా సైడ్ అయితే గనపిండి అంటారు, మీ సైడ్ ఏమంటారో తెలియదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఏపీ fishing store special బయట మాట.
ఇది వచ్చి కొబ్బరి పొడి, దీన్ని కలుపుకోవాలా.
కొబ్బరి పొడి కాదు, కొబ్బరి తురిమిండి ఇది.
కొబ్బరి తురుమైంది, దీన్ని మిక్సింగ్ చేసుకున్నామండి.
ఏంది
కొబ్బరి తురుము.
ఇప్పుడిప్పుడు ఫ్రెష్ ఫ్రెష్గా ఉంది, తాజా తాజాగా.
బ్రో చేపలకి బ్రో అంతా తినేస్తున్నావు నువ్వు.
ఆకలి
ఆకలి అయితే పిండి తినేస్తావా?
ఇది వచ్చేసి బేకరీలో దొరుకుతుంది, ఫ్రూట్ అంటారు దీన్ని.
ఆకలి
పప్పాయి కటింగ్ పీస్
బొప్పాయి కటింగ్ పీస్ ఫ్రెష్
ఏమన్నా ఫ్రెష్ అయినాయి?
తిను, అవి కూడా తినే.
తినచ్చు,
చేపలకి ఏం మిగిలించద్దు నువ్వు.
ఫ్రెష్ ఫ్రెష్ ఇక్కడ చూపి, ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రెష్.
మనం కూడా తినచ్చు.
ఈ డానీ బ్రో పిండి మొత్తం తినేస్తున్నాడు ఫ్రెండ్స్. ఏం చేయాలి మరి, ఆకలి ఆకలి అంటున్నాడు.
ఆకలి అవుతుంది guys.
ఇది వచ్చేసి ఇలాచి పౌడర్.
మిక్సింగ్
ఇది కంపల్సరీ ఫీడింగ్ లో కావాలి, దీన్ని కంపల్సరీ మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
చాలు చాలు చాలు. మిక్సింగ్ అయిన తర్వాత చాలా కాస్ట్లీ పౌడర్ అదే ఫ్రెండ్స్, ఓకేనా?
ఇక్కడ దాకా
ఇప్పుడు వరకు అసలు మనం ఏమేమి ఐటమ్ వేసినా మళ్ళీ ఒకసారి.
మొక్కజొన్న రఫ్, ఆ మొక్కజొన్నలో నైస్ పిండి, మైదా పిండి, గోధుమ పిండి, కొబ్బరి తురుము, బాలవాడి అంగన్వాడి పిండి, బాలామృతం అంటారు దాన్ని, అది ప్రోటీన్ పౌడరు,
రప్పు 2, 6, 5, 6,
కొబ్బరి తురుము, ఇలాచి పౌడర్.
కిస్మిస్,
ఇది బేకరీలో దొరికే ఫ్రూట్స్ అండి, ఇది Fruit cutting.
ఓకే 7.
బొప్పాయి ఫ్రూట్ కటింగ్ అండి. లాస్ట్ లో ఇలాచీ పౌడర్ మనం కొద్దిగా కలుపుకోవాలి.
మొత్తం 8 ఐటమ్స్
ఇదే కాకుండా గానిగి పిండి అండి, శనగింజల మిషన్కి వేసే వచ్చే వేస్టేజ్ పిండి అది గానిగి పిండి అంటారు, దాన్ని కంపల్సరీ కలుపుకోవాలి.
గాయస్. ఇప్పటి వరకు అయితే 9 ఐటమ్స్ కలిపినాము. మొత్తం మిక్స్ చేసి మీకు చూపిస్తా లాస్ట్ ఫైనల్ గా ఎట్లా వస్తుందో. ఫీల్డ్కి వెళ్ళి అలా ఆడి కూడా చూపిస్తాం ఎట్లా పడితే ఏందనే చేపలు. ఓకేనా? మీరైతే ఒక లైక్ కొట్టండి, వీడియో మొత్తం చూడండి. చలో రైట్.
ఈ సైడ్ మొత్తం మిక్సింగ్.
అంటే మధ్య మధ్యలో వేసుకుంటా కలుపుకోవాలి అది.
అవును, ఎందుకంటే లేదంటే ఫ్లేవర్ అంతా ఒక సైడ్ ఉండిపోతుంది.
హలో ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మొక్కజొన్న రఫ్ గ్రైండింగ్ వేసుకుని వేసుకోవాలి. అదే మొక్కజొన్నల్ని నైస్ గా పౌడర్ లాగా దాన్ని మిక్సింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత గోధుమ పిండి, మైదా పిండి, గానిగ పిండి, కొబ్బరి తురుము, బొప్పాయి ఫ్రూట్ కటింగ్ అండి, అది బేకరీలో కూడా ఎక్కువ వాడతారు, దాన్ని మిక్సింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత అన్ని వేసుకున్న తర్వాత లాస్ట్ లో ఇలాచి పౌడర్ అది తప్పనిసరిగా వేసుకోవాలండి. అన్ని కలిపి మిక్సింగ్ చేసి ఫీడింగ్ రెడీ చేసుకుంటే తప్పనిసరిగా చేపలు అనేవి బాగా అటాక్ అవుతాయండి.
ఓకే రైట్ గాయస్, చూసారు కదా ఎన్ని ఐటమ్స్ చేసారో. మనం అయితే ఇన్ని వేయము, ఇదే ఫస్ట్ టైం మనం ఇన్ని వేసి చూస్తున్నాము.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక కొద్దిగా తీసుకుందన్నమాట. ఇది ఉంట వస్తుందా ఏమైనా గట్టిగా పడుతుందా లేదంటే మెత్తగా ఉంటుందా ఒకసారి శాంపుల్ చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, శాంపుల్ కానీ కొద్దిగా వాటర్ వేసి చూసామాట, టెస్ట్ చేసా. ఫైనల్ గా అయితే ఉంట అయితే ఇలా వచ్చిందన్నమాట. చూడండి, మనకి ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో నిలబడుతుంది ఇప్పుడు. ఓకేనా? ఇది న్యాచురల్ కలర్ అనమాట. ఇందులో ఏ కలర్ కావాలంటే మనం ఫుడ్ కలర్ కలుపుకోవచ్చు, రెడ్ గ్రీన్ వాటర్ బట్టి మనం చేంజ్ చేసుకోవచ్చు. చూడండి ఇలా ఉండాలన్నమాట బయట.
సూపర్.
ఓకేనా friends, AP fishing store special bait. Friends మన ఫీడ్ ఎత్తుకొని కలుపుకొని అయితే మనము టెస్టింగ్ కోసం మనం వచ్చేసినమాట. ఓకేనా? చూడండి మన ఫీడ్ అయితే తీసుకొచ్చేసినాము. సో ఇక్కడ 2 రాడ్లు అయితే వేసినాము. ఇదొకటి 3, ఇదొకటి 4, 5, 6 రాడ్లు అయితే వేసినాము. ఇప్పుడే మాట వేసి చూద్దాం ఇంకా రిజల్ట్ ఏ చేపలు పడతాయో తెలియదు మాట. అసలు మన పిండి వర్కింగా నాన్ వర్కింగా ఏం తెలీదు. వచ్చినాం టెస్ట్ కోసము. ఓకేనా? ఏదైనా బెల్ సౌండ్ వస్తే చూపిస్తా ఫ్రెండ్స్. ఓకే చూడండి, డానీ బ్రో పిండి పెట్టడం కాస్టింగ్ చేయడమే మాట లేటు. ఫాస్ట్ ఫాస్ట్ అటాక్స్, బాంబు వేసినట్లు వేస్తున్నాడు.
ధమోలం పడుతుంది లోతు ఎంత ఉందంటే.
ఏమైనా కడపకి ఏమైనా వెళ్ళొచ్చాడేమో తెలియదు కానీ బాంబుల మీద బాంబులు వేస్తున్నాడు. హే
సైడ్కి వెళ్తుంది, సైడ్కి వెళ్తుంది, సైడ్కి వెళ్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మన ఫీడ్కి ఎత్తుతాంట్లో వర్క్ అయితే జరిగింది.
ఎదురు వస్తుంది.
ఎదురు వస్తానంటే పాప పైన ఎక్కిందని అర్థము. పైన చూడు line. Wow wow, gold crab అయితే ఫస్ట్ ఫిష్ గోల్డ్ క్రాబ్ తీస్తాడు మన శీలావతిని తీస్తాడు అనమాట.
సూపర్ సూపర్ సైజ్ పడ్డది. ఫస్ట్ ఫస్ట్ పట్టమే.
చూడండి ఫ్రెండ్స్, తక్కువ ఏం కాదు అన్నమాట, తగ్గేదేలే అంటుంది.
హాఫ్ కేజీ వస్తుంది.
మన వైట్ పాపకి అయితే వేసిందన్నమాట. ఈజీగా హాఫ్ కిలో వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. దాన్ని సర్జికల్ చేసి తీస్తున్నాడు మన డానీ బ్రో.
చాలా చాలా గట్టిగా వేసుకుంది.
ఎట్లెక్కింది హుక్?
ఇక నువ్వు చేత్తో కట్టినాక తిరుగుంటుంది, చేత్తో కట్టాక తిరుగుంటుందా?
Hand made popup
hand made పాప దెబ్బకి ఏరిగింది పాప.
ఇది నాది నవ్వు
ఏంది
వల్ల
వలనా? ఓకే,
ఉన్నది ఎత్తాం అనుకుంటే
ఏం లేదు, ఏమో గలగల గలగల అన్నది.
ఉంటాను.
ఏం చూస్తాను
ఉండాదా పోయిందా?
ఉన్నట్టుంది. స్పీడ్ మాత్రం ఎక్సలెంట్ వర్క్ అవుతుంది గాయస్. పడ్డాయి పడ్డాయి, చాలా పెద్దగా పడుతున్నాయి. పెద్దది ఎక్సలెంట్ సూపర్. ఎక్కువ టైం తీసుకుంటలే గాయస్, ఎమ్మడెమ్మడే పడుతున్నాయి.
క్లారిటీ నా బండి రాయి మనకు పెట్టే.
చూసారా గాయస్, ఇదైతే రెండోది. చూద్దాం మీకు ఏమైనా పడతాయేమో. చాలా స్పీడ్గా అయితే అవుతుంది, స్పీడ్ మాత్రం బాగా పనిచేస్తుంది. సూపర్. ఇంకా పెద్దది పెద్దది.
Size size size
Super super. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బాగా సైజు పెరుగుతున్నాయి గాయస్ చూడండి. ఓ దీనికైతే కంట్లో వేసుకుంది. హుక్స్ మాత్రం జబర్దస్త్ పని చేస్తున్నాయి. అబ్బో
వేసిందా?
వేయలేదు వేయలేదు.
మెల్లిగా తినేసి వెళ్ళిపోదాం అనుకుంటుంది, పోతావని చెప్పి హుక్ ఎక్కింది.
హుక్స్ చాలా డేంజర్ ఉన్నాయి. అబ్బా మొత్తం
ఇదొద్దు బ్రో రాడింది బాధ్యత. ఏం బ్రో అది మౌత్ ఓపెన్ చేసింది?
మౌత్ ఓపెన్ చేస్తుంది అట్లా.
ఫిచ్చర్ రాడ్ షేకింగ్.
బంగారు అట్లా అయితే ఇంకా గట్టిగా
వా, నేను ఇంకా ఆ గడ్డకైనావేమో అని నేనున్నా.
అబ్బో ఏమన్నా గట్టి గట్టి కూడా తగులుకుందా?
1 ప్లస్
ఏంద్రా నాయన వస్తలేదు వస్తలేదు అంటే ఇగో
1+1 ఆఫర్.
రెండు చేపలు పడ్డాయి అనుకున్నా గాయస్, మోసం చేసింది, ఒకటే పడ్డది.
అది యాడ తగులుకొని చూడు, నెక్స్ట్ తగిలింది.
ఫోన్ అయినా రెండు చేపలు అయితే బ్యాగ్లో అయిపో.
సూపర్ ఎక్సలెంట్గా పడింది
ఫస్ట్ గంట నికాలో, గంట బజాతా హై.
గాయస్. చూసారు కదా, ఇవాళ అయితే మంచిగా ఫీడ్ అయితే రెడీ చేసినాము. ఎట్లా పని చేస్తుంది ఏందని నేను కూడా టెస్ట్ చేసిన. ఫీడ్ అయితే బాగా పనిచేస్తుంది. బంగారు తీగలు అయితే పడ్డాయి మనకి, చూపిస్తా. ఇంకా ఉండాలని ఉంది కానీ ఇక వర్షం పడేటట్టు ఉంది, అందుకని తొందరగా ప్యాకప్ చేసుకుంటున్నాము. లేదంటే వర్షం పడ్డదంటే పోలేమంతా గుంతలు గుంతలు బురద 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 ఉంటుంది ఇక్కడ. ఓకేనా? చూద్దాం ఇవాళ ఏం పడ్డాయి ఏందనేది మీకు చూపిస్తా చూడండి. అబ్బా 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 అబ్బా. ఒక పాంప్లెట్ అయితే నేను దానికి కొట్టా, బెండు మీద కొట్టాను అనమాట. ఇగో బంగారు తీగలు అయితే చాలా హుషారు ఉన్నాయి, చాలా షార్ప్ ఉన్నాయి ఇవి. అగో ఇంకా ఇంకా బాణంతోనే ఉన్నాయి చూస్తారు కదా గాయస్. ఇగో మంచి కలర్ ఉన్నాయి. ఇవి అయితే ఇంటికి తీసుకుపోయి మంచి కబాబ్ చేస్తా. కబాబ్ చేసిన వీడియో కూడా పెడతా చూడండి, జబర్దస్త్ జబర్దస్త్ మజా వస్తుంది. ఇక కబాబ్ అయితే మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి మనకు తెలియదు. మంచి కట్ చేసి ఉప్పు కారం మసాలాలు రుద్దితే ఉంటుంది మజా. మమ్మ చూడురి, lemon కూడా పెట్టాలంట అశుభాయ్ చెప్తుంది.
Lemon lemon lemon
ఇక మొత్తం ఆయనదే ప్లాను. చూద్దాం ఇక మేమైతే ప్యాకప్ చేసుకుంటాం, మీరైతే వీడియో చూస్తూనే ఉండండి. నెక్స్ట్ అయితే కబాబ్ ఎట్లా చేస్తాం అది కూడా చూపిస్తా. ఏపీ fishing store నుంచి ఆర్డర్ పెట్టుకోండి. మస్తు ఫీడ్ అయితే జబర్దస్త్ పనిచేస్తుంది. మొత్తం 20 రకాల ఫీడు. మనమైతే హైదరాబాద్లో అసలు ఎప్పుడు కలపాలి అంతగానము. 20 రకాల ఫీడ్ ఏంది గాయస్, 20 రకాలు.
అంత మాత్రం ఉంటేనే ఇక్కడ కొరమీన్లు వస్తాయి.
ఓకే ఓకే, మనమైతే ప్యాకప్ చేసుకుందాం. చిల్లరై.
గాయస్ చూస్తారు కదా, మనం అయితే పట్టుకొచ్చిన చేపలు ఇగో ఇంకా బతికే ఉన్నాయి. అగో ఇంకా ఎట్లా కొట్టుకుంటున్నాయి చూడు, రప్పరప్ప రప్పరప్ప కొట్టుకుంటున్నాయి. వీటిని ఇలా కబాబ్ చేద్దాం.
తవా ఫ్రై, బొగ్గు ఫ్రై,
తవా ఫ్రై, బొగ్గు fry. Dangerous dangerous notorious criminal అనమాట ఇది. చలో ఇప్పుడు ఈ సాఫ్ చేసేసుకున్నాం. ఓకే,
చూడండి ఫ్రెండ్స్, మన డానీ బ్రో వచ్చి ఫిష్ అయితే మా నీట్గా ప్రొఫెషనల్ లాగా క్లీన్ చేస్తుండు. ఓకేనా?
గుడ్లు ఇవి.
అంతే. ఇక్కడ
గాయస్ అశుభాయ్ అయితే పైకి పోయిండు, ఏం చేస్తుండేమో చూడాలి ప్రస్తుతానికి. చిన్న క్యా కర్తే హై.
సెటప్ రెడీ కర్తే హై.
అబ్బో బొగ్గులు.
ఏక్ మోటా బొగ్గు, ఫిష్ మసాలా ఆల్రెడీ
ఓకే, అంత మినీ ఏమంటారు దీన్ని? కబాబ్ సెట్టా? కబాబ్ సెట్టా?
బాబీకి
బాబీక్యూ అంట. సీకులు గీకులు బ్రహ్మాండంగా ఉన్నాయి. చలో మంట వేసాం. క్లీన్ చేస్తున్నారు ఇప్పుడు అది.
అది యాక్చువల్లీ లాస్ట్ టైం చికెన్ కాల్చాము.
ఓకే, మళ్ళీ రేపటి కొరమేళ్ళ కావాలి కదా.
రేపు కొరమి నన్ను ఫిక్స్ అయిపోయావా?
రేపు 10 కిలోలు కొరమేళ్ళు తీసుకొచ్చి కాల్చి
ఒక బొగ్గు కాలితే ఆటోమేటిక్గా అన్ని బొగ్గులు కాలాలి బ్రో. ఫ్రెండ్స్ చూడండి, మా సైడ్ అయితే ఇది చికెన్ 65 అంటారు. ఓకేనా? ఇది వచ్చి మనకు లూజ్ దొరుకుతుంది అన్నమాట. మొత్తం కబాబ్ పౌడర్ రెడీగా ఉంటుంది. తర్వాత లైట్గా కార్న్ పౌడరు, అల్లం పేస్ట్. ఓకేనా? తర్వాత లెమన్ పిండేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్సింగ్ చేయడమే మసాలా. చూద్దాం ఈసారి టేస్ట్ దాన్ని కూడా చూపిస్తా. ఫ్రెండ్స్ చూడండి, మనము బొగ్గు మీద కలుస్తున్నాం కాబట్టి మసాలా వచ్చి ఎక్కువ పల్చగా ఉండకూడదు అన్నమాట, ఇలా ఉండాలన్నమాట. ఓకేనా?
అన్నిటికీ నీట్గా పెట్టేసి.
ఓకేనా ఫ్రెండ్స్ చూడండి. ఏ తగిలింది బ్రో ఇంకా
పచ్చి పచ్చి కాల్చుకొని తింటమే అలవాటు మాకు. ఏం లేదు, అది ఆ చైనా వాడు చూపిస్తాడు చూడు, కింద నూనె చల్లంగా ఎంత ఎత్తు రాస్తుంది మంట,
అది ఇంకా సెటప్ చేయలే, నెక్స్ట్ టైం చేస్తా నీకు.
తిప్పు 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 తిప్పు.
జుట్టు అంతా అంటుకుపోద్ది. బ్రో ఇది చూసినాం ఆయిల్ స్ప్రే.
ఆడ మసాలా డాట్స్ పడినాయి, దాని మీద పెట్టు.
ఎయ్.
Done done.
ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ 50% అయితే బర్న్ అయిపోయినాయి అన్నమాట. చూడండి.
గాయస్ చూస్తారు కదా, మొత్తానికి అయితే పని అయితే అవుతుంది. ఆల్రెడీ 2 అయిపోయినాయి. ఇక మనోడు కూర్చొని రప్ప రప్ప తింటానే ఉన్నాడు. ఇక అది కూడా ఆలస్యం. ఇక నేనైతే పెద్ద చేప కోసం వెయిట్ చేస్తున్నా. ఇక మొత్తం చూపిస్తే మీకు కూడా ఆశ పుడుతుంది కాబట్టి ఇక వీడియో ఇక్కడితో క్లోజ్ చేసుకుందాం. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో టాటా, బై బై.
कैसे?